Hi guys, welcome back to my channel SivaAkhila's world. మీరు ఆల్రెడీ thumbnail చూసి ఉంటారు కదా, మీరు చూసిందంతా నిజమే. మాకు ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. ఈ వీడియోలో మనం తిరుమల దర్శనానికి ఎందుకు 15 గంటలు పట్టింది అండ్ మేము ఎక్కడ స్టే చేసాం, ఏ ప్లేసెస్ చూసాం, ఎంత బడ్జెట్ అయ్యింది మాకు తిరుమలలో, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ శ్రీశైలం టు తిరుపతి మేమైతే ట్రైన్లో వచ్చాము. మాకు ట్రైన్ కాస్ట్ వచ్చి 400 రూపీస్ అయితే పడింది. ఎర్లీ మార్నింగ్ ట్రైన్ దిగి రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాస్లో ఫ్రెష్ అయ్యి అక్కడ లాకర్స్లో లగేజ్ పెట్టేశాము. మాకు కావాల్సిన బట్టలు అయితే తీసుకొని తిరుమలకు తీసుకువెళ్ళాము. అక్కడి నుంచి బస్ స్టాప్లో తిరుమల ఏసీ బస్ అయితే ఎక్కాము. ఏసీ బస్ టికెట్ కాస్ట్ వచ్చి 110 రూపాయలు. అక్కడి నుంచి సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రూమ్స్ తీసుకొని మాకు వచ్చిన నంబర్ అయితే 3500 నంబర్. అప్పటికే 1500 నంబర్ అవుతుంది. ఇలా కాదని మన వాళ్ళందరూ
యాత్రి సదన్లో ఉన్నాము అన్నారు. మేము కూడా యాత్రి సదన్కి అయితే వెళ్ళాము. అప్పటికే ఎక్కడ చూసినా జనాలే. నాకు తెలియని విషయం ఏంటి అంటే కత్తెర్లకు టోకెన్స్ అవసరం లేదంట,
ఉండవంట. మేమైతే టోటలీ 2 అవర్స్ వెయిట్ చేసాము కత్తెరలకు టోకెన్స్ ఉంటాయి అని. కానీ కత్తెరలకు టోకెన్స్ ఉండవంట. మీరు ఎవరైనా కత్తెరలు తీయించుకోవాలంటే మీరైతే వెయిట్ చేయకండి. డైరెక్ట్గా ఎక్కడైతే గుండ్లు చేస్తారో అక్కడికి వెళ్ళి మాకు కత్తెరలు తీయండి అంటే వాళ్ళైతే తీస్తారు. మీరు ఒక 10 రూపాయలు అలా ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి మీకైతే చెప్తున్నాము. అంతలోకి మన వాళ్ళందరూ యాత్రాద్రి సదన్లో ఉన్న లాకర్స్ దగ్గర అయితే వాళ్ళైతే రెస్ట్ తీసుకుంటున్నారు. కొంతమంది అయితే ఫ్రెష్ అయిపోతున్నారు, స్నానాలు అవన్నీ చేస్తున్నారు. మేము వెళ్ళిన టైం అయితే
10 అయ్యింది కొండ మీదకి వెళ్ళేసరికి. మనమైతే కొండపైకి రాగానే ఫస్ట్ అయితే టిఫిన్ అయితే తినేసాము. టిఫిన్ తినేసిన తర్వాత మన వాళ్ళు అయితే రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ నంబర్ అయితే మనకి 3500 వచ్చిందన్నారు. మేమైతే యాత్రాద్రి సదన్లో అయితే రెస్ట్ తీసుకుంటున్నాము. అక్కడే ఫ్రెష్ అయిపోయి మనమైతే దర్శనానికి వెళ్దాము అనుకుంటున్నాము. కొంతమంది దర్శనానికి అయితే రాలేదు, ఎందుకంటే ఆ క్రౌడ్ని చూసి మేము నడలేము అన్నారు. సరే అయితే మీరు ఎలాగ నడలేరు అంటున్నారు కదా, మీరైతే మన లగేజ్ దగ్గర ఉంటే మిగతా వాళ్ళందరూ అయితే వెళ్ళేసి వచ్చేసాము. దాని తర్వాత మనకి మధ్యాహ్నం భోజనం అయితే తినేసాము. ఎక్కడ అక్కడ మన అన్నదానం పెడతారు కదా, అక్కడైతే భోజనం తినేసాము. మేము మొత్తం 2 గంటలకు వెళ్ళాము భోజనము. మాకు 4 గంటల టైం అయితే పట్టింది. అంటే మనకి 2 అవర్స్ అక్కడే టైం అయిపోయింది. మనం 4 గంటలకి దర్శనానికి స్టార్ట్ అయ్యాము. సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ అవుతే నెక్స్ట్ డే మార్నింగ్ మనకి 8 o'clock అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అవ్వగానే మనమైతే రూమ్ లాకర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. లాకర్స్ దగ్గరికి రాగానే మళ్ళీ స్నానం అవన్నీ చేసుకొని నీట్గా టిఫిన్ తినేసి కొద్దిసేపు అయితే పడుకున్నాము. పడుకున్న తర్వాత మళ్ళీ భోజనానికి వెళ్ళాము. కొంతమంది వచ్చారు, కొంతమంది అయితే భోజనాలకి అయితే రాలేదు. నేనైతే భోజనానికి అయితే వెళ్ళాను. భోజనం అవన్నీ తినేసిన తర్వాత కొద్దిసేపు భోజనం దగ్గరే కూర్చున్నాం. ఎందుకంటే నడలేకపోతున్నాము, నైట్ అంతా నిద్ర లేదు కదా, అందుకనే నడలేకపోతున్నాము. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ వెంటనే ఫ్రీ బస్ ఎక్కేసి మనం లాకర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము.
వచ్చేసిన తర్వాత మనమైతే సాయంత్రం అన్నారు, మనం ఎక్కడికైనా వెళ్దాము అని అన్నారు. ఇంకెక్కడికి వెళ్దాము అంటే షాపింగ్ అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాము అన్నారు. సరే అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం కదా అని మేమైతే వెళ్ళాము. కొంతమంది అయితే రాలేదు, మనమైతే వెళ్ళాము, ఎక్స్ప్లోర్ చేసాము షాపింగ్ అవన్నీ. ఫస్ట్ మనకి గోపురం ఆపోజిట్గా ఒక టెంపుల్ ఉంటుంది కదా, అక్కడైతే చాలామంది ఒత్తులు అవన్నీ వెలిగిస్తున్నారు. మనం కూడా వెలిగించాము. మనం ఎందుకు వెలిగించకూడదని మనం కూడా వెలిగించాము. వెలిగిస్తే అక్కడే మనకు ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే టైం పట్టింది. ఎందుకంటే అస్సలు ఖాళీ లేదు అక్కడ కూడా, ఎక్కడ చూసినా మనకి క్రౌడే. ప్రజెంట్ మనకి సమ్మర్ హాలిడేస్ కదా, అందుకనే జనాలు అందరూ తిరుమలలోనే ఉన్నారు. నాకు అనిపించింది ఏంటి ఇంత క్రౌడ్ ఉంది అని. అందులో మనమైతే ఫ్రీ దర్శనానికి ఒకటి వెళ్ళాము. మనకి ఫ్రీ దర్శనంలో ఏం చేశారు అంటే 5 అవర్స్ అంతా స్టాండింగ్ పొజిషన్లోనే ఉంచేశాడు. మొత్తం ఆ లైన్ ఈ లైన్ ఈ లైన్ ఆ లైన్ అని చెప్పి మొత్తం తిప్పేశారు. మీకు రిమైనింగ్ 10 అవర్స్ మనల్ని అయితే 2 రూమ్స్లో పెట్టారు. ఫస్ట్ రూమ్లో 5 అవర్స్, సెకండ్ రూమ్లో 5 అవర్స్. దాని తర్వాత మనం అయితే దర్శనానికి అయితే పంపించారు. దాని తర్వాత మేము 17 మెంబర్స్లోని 15 ఒక 13 మెంబర్స్ లాగా కలిసే వెళ్ళాం. ఫస్ట్ కలిసి వెళ్ళిన వాళ్ళు ఏమైంది, అక్కడ ఎవరికి వాళ్ళు డివైడ్ అయిపోయారు. ఎలా అంటే జనాలు వెళ్తూ వెళ్తూ ఫస్ట్ అంతా బాగానే కనిపించేవారు, కొంచెం దూరం వెళ్ళే పోతికి ఎవరు కనిపించలేదు. అంటే వాళ్ళు దర్శనానికి వచ్చారనో రాలేదనో ఏమీ అర్థం అవ్వలేదు. అందులోనే లైన్లోనే చాలామంది గొడవలు ఆడుకోవడం ఇవన్నీ చాలా అంటే చాలా జరిగాయి. నెక్స్ట్ మనకి దర్శనంలో కూడా మెయింటెనెన్స్ అవన్నీ లేవు. మేమైతే మాడవీధుల్లో మనకైతే దేవుణ్ణి ఊరేగిస్తున్నారు. ఇదైతే నేను ఫస్ట్ టైం అయితే చూడడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఎప్పుడు మనం టీవీలో చూసి సంతోషం పడ్డమే, ఎప్పుడు మనం డైరెక్ట్గా లైవ్గా అయితే చూడలేదు. నేను ఫస్ట్ టైం అయితే దేవుణ్ణి లైవ్లో చూశాను మాడవీధుల్లో ఊరేగించడం. ఫస్ట్ అయితే ఏనుగులు వచ్చాయి, దాని తర్వాత దేవుణ్ణి అయితే ఊరేగించారు. చాలా అంటే చాలా బాగా అయింది. మేము అక్కడ కోనేరుకని వచ్చాము. అంతలోకే మనకైతే ఊరేగిస్తున్నారు కదా అని మనం కొంతసేపు వెయిట్ చేసి దేవుడికి దర్శించుకొని వెంటనే మనమైతే, నేను కోనేరుకి కూడా ఫస్ట్ టైం వెళ్ళడం చాలా అంటే చాలా బాగుంది. కోనేరులో వాటర్ కానీ నాకు కూడా అప్పుడు అనిపించింది స్నానం చేస్తే బాగుండు అనిపించింది. కానీ మళ్ళీ కోనేరు నుంచి మనం లాకర్స్ వెళ్ళడానికి అక్కడి నుంచి ఒక 20 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది కదా అని నేనైతే స్నానం అవి ఏం చేయలేదు. చాలామంది స్నానం చేస్తున్నారు. చక్కగా ఎవరైనా బట్టలు అవన్నీ పట్టుకెళ్ళారనుకో నీట్గా స్నానం చేసుకోవచ్చు. కోనేరులో వాటర్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనకి కోనేరు పక్కన ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కూడా విజిట్ చేసాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను ఇప్పటివరకు తిరుమలకు ఈ ఇయర్లోనే నేను సెకండ్ టైం వెళ్ళడం. నేను ఎప్పుడూ టెంపుల్ని విజిట్ చేయలేదు, ప్లస్ కోనేరుని విజిట్ చేయలేదు. అలాంటిది ఈ రెండు ఈ సిచ్యువేషన్లో విజిట్ చేయడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మేము ఎప్పుడు వచ్చినా చాలా బిజీ షెడ్యూల్లో వస్తాము. అలాంటిది మనం తిరుమలలోనే 2 డేస్ స్టే చేసాము. అందువల్ల మనమైతే అన్నీ చూసాము. దాని తర్వాత ఇవన్నీ చూసుకున్న సాయంత్రం మళ్ళీ అన్నదానానికి వెళ్ళిపోయాము. భోజనం అయితే మళ్ళీ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఇన్నిసార్లు చేసినందుకు మా ఆయన అయితే డొనేట్ చేశారు ఫుడ్.
మనం ఇచ్చే డొనేషన్ ఒక్కలైనా మన పేరు చెప్పుకొని ఫుడ్ తింటే ఆ హ్యాపీనెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనమైతే షాపింగ్ కన్నా వచ్చాం కదా, షాపింగ్ కూడా అంతా చూస్తున్నాను. మా అమ్మాలు అయితే ఫోటో ఫ్రేమ్ కడిగించుకున్నారు. ఆ ఫోటో ఫ్రేమ్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 56 52 చెప్పారు, నాకు అయితే పెద్ద ఐడియా లేదు, అయినా అవన్నీ చూసుకొని వెళ్తున్నాను. ఫైనల్లీ ఆ షాప్ అయితే దొరికింది. దొరికితే అతను ఏం చెప్పారు, ఫోటోకి 100 రూపీస్ అమ్మ, ఫ్రేమ్ 250 రూపీస్ అన్నారు. లేదు అంకుల్, మాకు ఫోటో ఫ్రేమ్ రెండు కలిసి ఒకటే ఇచ్చేయండి 200కి అన్నాను. సరే అయితే అని ఇచ్చేశారు. దాని తర్వాత నేను పెన్ అండ్ చైన్ అయితే చూశాను. నేను ఒక pen and chain
Pendant chain and 2 earrings అయితే తీసుకున్నాను. నేను ఫస్ట్ టైం తిరుమలలో షాపింగ్ చేయడం, అది నాకు కావాల్సినవి తీసుకున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా హస్బెండ్ ఎప్పుడు చెప్తారు తీసుకో ఏదో ఉంటే మనకి జ్ఞాపకంగా ఉంటుంది అంటారు. నేనే వద్దులే మాయా, మళ్ళీ మనం లగేజ్ పట్టుకెళ్ళలేము, ఒకవేళ పట్టుకెళ్ళినా ఇంటికి వెళ్ళే టైంకి అవి విరిగిపోవచ్చేమో అంటాను. ఈసారి ఎందుకో డేర్ చేసి తీసుకున్నాను. అంటే అక్కడ అందరూ తీసుకుంటున్నారని అయితే నేను తీసుకున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please please do like, share and subscribe to my channel friends. Next మనం ఎక్కడికి వెళ్తాము ఏంటి అంటే కాళహస్తి, గోవిందరాజ్ టెంపుల్ అండ్ మంగాపట్నం. అది నెక్స్ట్ వీడియోలో నేనైతే వీడియో తీసి పెడతాను. Please support my channel friends.